అబ్బా బ్రేక్ఫాస్ట్ అయ్యిందిరా అనుకునేలోపు ఇంకా కర్రీకి ఏం వండాలా అని కూరగాయలు వెతుక్కోవాల్సి వస్తుంది ఆడవాళ్ళందరికీ. ఇంకా అలా ఫ్రిడ్జ్ తీసి చూస్తే ఇంకా కాలీఫ్లవర్ కనిపించింది. cauliflowercurry అయితే ఈరోజు వండేస్తున్నాను. ఇప్పటి వరకు ఈ కాలీఫ్లవర్ కర్రీనే వండలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో. ముందుగా ఈ కర్రీ కోసం గ్యాస్ మీద వాటర్ పెట్టుకొని సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని ఇంకా వాటర్ అయితే మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే వాటర్లో వేసుకొని కొంతసేపు అయితే ఉడికించాలి. కాలీఫ్లవర్ ముక్కల్ని పక్కకి తీసుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా ఇందులో వేసి బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత మూత తీసి చూసుకుంటే ఇంకా కొంచెం ఫ్రై అయి ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం త్రీ టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్ అయితే వేసుకోవాలి. ఇంకా రుచికి తగ్గట్టు వేసుకోండి, నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ముందే కాలీఫ్లవర్ ముక్కలను కొంచెం ఉడికించుకున్నాం కదా, సో వాటర్ అయితే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా కూడా అయిపోయింది. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. వీడియో ఇంతవరకు ఎలానో చూసారు, లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చుగా. ఉంటాను, బాయ్.